చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఊటీలోనే కొన్నూరు అక్కడ విలేజ్ అయితే ఆడ ఒకటి చూడడానికి మంచి ప్రదేశం ఉందంటే వచ్చినాము. అయితే ఇక్కడ టీ తోటలు కనబడ్డాయి. కనబడితే ఇందులో లొకేషన్ బాగుంది అనేసి చూద్దామని ఇక్కడికి వచ్చినాము. ఇప్పుడు అట్లనే ఇక్కడ మధ్యలో దిగినాము, వంట కూడా చేసుకుందామని అనుకుంటున్నాము. ఇప్పుడు ఆ వంట చేసుకునేది కూడా మీకు చూపించబోతున్నాము. ఇది బాగుంది లొకేషన్ కూడా చూడడానికి ఎంత హాయిగా ఉందంటే క్లైమేట్ కూడా బాగుంది. అందుకనేసి ఇక్కడ ఆగినాము. అందుకే ఇప్పుడు కొద్దిగా ఇక్కడ చూద్దాం అనేసి వచ్చినాము. ఇప్పుడు వంట చేసుకునేది కూడా చూద్దాం.
అయితే ఇక్కడ మేము వండుకోవడానికి ఆగినామని చెప్పినాం కదా అండి. ఎంత బాగుందంటే గ్రీనరీ మొత్తం గ్రీనరీగానే ఉంది. మనం ఎంత దూరం చూస్తున్నామో అంత దూరం మన కనుచూపు మేర మొత్తం ఉంది. అయితే మేము ఇక్కడ లొకేషన్ బాగుందనేసి ఒక ఫోటో దిగుదాము, వీడియో చేద్దాము అనేసి ఈడనే ఆగినాము. ఇప్పుడు మా వాళ్ళు డ్రైవరు ఇంకా మా హస్బెండ్ కలిసి వాటర్ లేకుంటే పక్కకి వాటర్ తేయడానికి అనేసి వెళ్ళినారు. వాటర్ తీసుకొని వస్తుర్రు. మంచినీళ్ళు, ఇవి మంచినీళ్ళే తాగడానికి అనేసి అట్లనే వంట చేసుకొని ఇక్కడ ఆగినాం కదా, ఆ వంటకు అనేసి ఆగినాము. ఇక్కడ అయితే వంటకి వాటర్ తెచ్చినారు వాళ్ళు. ఇక్కడ మాకు ఇప్పుడు వాటర్ ఇచ్చినారు.
తాగేది లేవటనా?
అయితే మా వాళ్ళు ఇప్పుడు అక్కడ పార్టీ చేసుకుంటామని పక్కకి వెళ్ళిపోయినారు. ఇక మేము మాత్రం ఇక్కడ వంట చేయడానికి ఉండినాము. వంట చేసినాం. పిల్లలు కూడా చాలా ఆకలితోటి ఉన్నారు.
ఇందాక చెప్పినాం కదా వంట చేసుకుంటామని, అదే ఇక్కడ ఈ వాతావరణం బాగుందనేసి ఇప్పుడు అన్నం వండినాం ఆల్రెడీ. ఇప్పుడు పప్పు కూర చేస్తున్నా. కొంచెం వీడియో చేయడానికి లేట్ అయ్యింది, అందుకే ఇప్పుడు మీకు చూపిద్దామని వచ్చిన. పప్పు అయితే వండేసి తింటాము. తినేటప్పుడు కూడా చూడండి.
మమ్మీ
కాదు.
నిహాన్, ఇక్కడ రా ఒకసారి. జరుగురా.
దిగాను పండు, ఇక్కడ రా, ఇక్కడ రా పిల్లలు, ఎక్కు ఇక్కడ రా.
ఇలా ఇలా ఊపిరి కొంచెం ఉంటుంది.
మనం పోతున్నాం ఇప్పుడు ఆడికి.
అవి పచ్చిగా ఉన్నాయి కదా.
అరే.
కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నా ఇప్పుడు ఇందులో. ఇది గ్యాస్ కొంచెం చిన్నగా మండుతుంది, అందుకే కొంచెం లేట్ అవుతుంది, అందుకనే కొంచెం చిన్నగానే చేస్తున్నాము.
బురదలు ఎట్లా పెట్టుకొచ్చినావు నాకు అర్థం కాదు.
మళ్ళీ పోపు లేదా పడుతుంది.
ఫస్ట్ కొంచెం పడుతుంది దార.
పడనిది ఒక చుక్క పడితే ఏమవుతుంది? అట్లా నేను అది ప్యాకెట్ తెచ్చిరని డబ్బు వేసుకొచ్చిన ఇంటికి నుంచి. చెప్పురా
నేనేమంటున్నంటే అక్క చూడకక్క,
అటు పోకుట్రా దేనికి?
దేవుంది బాగుంటుంది బీటలు.
అవును కానీ తేలేగారా వాళ్ళు, పక్కకు సైడ్ జరగాలి అందరూ.
అరే
ఇక్కడ రండి.
అది
నేను కూడా వేసుకుంటున్నాను ఇప్పుడు ఆనియన్ కూడా. దాంతోపాటు ఇగో ఇది మేము అల్లం వెల్లుల్లి పేస్ట్ మర్చిపోయినా, అందుకే ఇది వెల్లుల్లి కూడా వేసుకుంటున్నా నేను.
ఏందిరా నాన్నతో నీకు ఏ పని?
2-3 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటున్నా.
చెప్పులిప్పమ్మ తల్లి, పండు చెప్పులిప్పు. ఏ చెప్పులిప్పే తల్లి బాబా.
ఆ పిల్లలు ఇక్కడ
ఇక్కడ రా, చెప్పులిప్పరా.
అది బయటకు అందులో ఏముంది?
నేను ఫోన్ మీకు ఇవ్వడమే తప్పు.
దీన్ని ఇప్పుడు మనం మంచిగా ఉడకబెట్టుకోవాలి జరసేపు. పప్పు ఉడికేదాకా చూద్దాము.
చెప్పులిప్పురా.
లాస్ట్కి చింతపండు వేద్దాం, కానీ ఇప్పుడైతే ఉడకని ఒక్క ఉడకొచ్చు తీసేది.
ఒక్క నిమిషం ఎట్లా పండు?
ఇప్పుడు కొంచెం కారం కూడా వేసుకుంటున్నా, ఒక స్పూను. పప్పు కదా కొంచెం తక్కువనే వేస్తున్నా నేను కారము.
అక్క జానక్క ఏంది జానక్క
ఉండరు వాళ్ళు. ఉప్పు కూడా వేసుకుంటున్నా.
అమ్మో అసలు ఓ నేను కొంచెం ఉప్పు తక్కువ వేసి కొంచెం కొద్దిగా వేసింటారు, ఎక్కువైంది కదా ఉప్పు.
కింత పట్టదా అన్న? లేదు పడుతుంది.
ఏ వీడియో తీస్తుండ అక్కడ.
అంతేనా? అది ఏమి అసలు అసలు తక్కువ వేసుకోవచ్చు ఏముందిగా,
ఏమయ్యా నువ్వు చూడు, అది తక్కువనే అవుతుంది. ఇంకా
తక్కువ ఎక్కువ వేసుకోవచ్చు ఏముంది.
ఇది కాలుతుంది అక్క కవరు.
నన్ను కొంచెం నేను
మమ్మీ చూడకెళ్ళి
చెవుల కోసమేరా ఇది కొన్నది, స్టైల్కి కాదు. ఈ చెవులు కవర్ అవుతుంది.
జ్యోతి ఒక ప్లేట్ ఇవ్వ.
జరుగురా ఉండు ఒక నిమిషం. పప్పు
ఇవ్వ.
ఇది క్యాప్ పెట్టుకుంటావా? చల్లగా ఉంది. అది చూడవా? ఒక్కసారి ఒక్కసారి చూడు ఇక్కడ బేబీ. చూడు చూడు చూడు.
15 మినిట్స్ అట్లా ఉడకబెడదాం పప్పుని. ఎవరిని పిలుస్తుండు?
చూద్దాం.
ఏం చేయరు. నీకు తెలియని విషయం ఏం తెలుసా?
ఉతుకుంటే అదే.
బాబాయ్కి పెద్ద బాబాయ్.
వన్.
వేడి వేడి.
నువ్వా చెప్పా. అదే లాస్ట్ పరిస్థితి.
ఇట్లా ఇట్లా, అరే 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 అరే.
పప్పని అన్నం తిననిస్తారా లేదా?
కొంచెం.
అన్నయ్యకి వేస్తున్నా, ఇది టేస్ట్ చూసి చెప్తాడు.
ఫ్రెండ్స్, ఈరోజు నేను పప్పు తింటున్నాను, ఫస్ట్ టైం ఇది. ఒక నిమిషం. నేను ఎప్పుడు పప్పు అంటే నాకు ఇష్టం ఉండదు, నాన్ వెజ్ అంటే చాలా ఇష్టం. ఒకసారి మీకు చెప్తాను నేను, ఒక నిమిషం.
బా.
ఫ్రెండ్స్, ఇందులో టమాటా కానీ మసాలాలు కానీ ఈ పప్పు బాయిల్ అని చూసినావా, చాలా బాగా కుక్ అయింది ఫ్రెండ్స్, చాలా బాగుంది ఇది. చూడండి, మనం పోపు పెట్టకుండా ఇలాంటి రావడము చాలా great.
ఈ అడవిలో ఇట్లాంటిది రావడం పుట్టదు.
Thank you very much friends. ఇలాంటి ఫుడ్ మాకు ఇక్కడ అడవిలో దొరకడం అయితే మీకు 5 స్టార్ హోటల్లో కూడా ఇలాంటి దొరకదు.
ఈ అడవిలా, ఈ అడవిలా
ఇక్కడ దొరికిందంటే వెరీ గ్రేట్, హ్యాండ్సమ్ మా చెల్లె గ్రేట్నెస్ అది.
మా చెల్లె అదృష్టం, మా చెల్లె వల్ల.
నువ్వు చెప్పినట్టు కనిపిస్తుంది ఇలా.
ఎందుకంటే ఆమె ఆల్రెడీ యూట్యూబ్లో చేస్తుంది, చాలా పికిల్స్ పెడుతుంది, చాలా చేస్తుంది. కానీ ఇప్పుడు మాత్రం next level friends.
Please follow her.
Thank you very much friends.
Please follow Anu.
బంద్ చేయరా.
ఇక సుధాకర్, ఇక ఆపే, కొంచెం ఉడకాలి, కానీ ఇప్పుడు మాకు టైం లేదు, చేస్తున్నాం మేము, ఇంకా వేరే ప్లేస్కి వెళ్ళాలి.
ఎంత? 200.
పోపు చేద్దాం.
ఎంత?
మీరు చూడలే చిన్న, ఇది చూసుకో, ఇది ఎప్పటికి పోదు.
ఇది మిగతాది ఇలా పోయాలి చూడు.
ఇది కాదు, నేను ఒకటి
ఆవాలు, జీలకర్ర,
అవును, ఒక్క నిమిషం ఆగండి.
అయ్యో
ఎండుమిర్చి,
ఖచ్చితంగా ఏం కాదు, పైన మనకి.
మనం అంతా చిన్నది పెట్టేసి కావాలి, అది మెయింటైన్ చేసుకోవద్దు.
అయ్యో,
బేబీ ఇట్రా, ఇందాకనే కదా.
ఎట్లా తింటున్నావు?
మంచిది.
వెల్లుల్లి. ఎందుకురా?
తింటేనే కారం.
నాన్న, మీ ఇద్దరికి నేనే తినిపిస్తా బెట్ట, తినొద్దు ఇప్పుడు మీరు, నేనే తినిపిస్తా. మీరే
నాకు పప్పు ఇష్టం లేదమ్మా.
కరివేపాకు.
బబల్యు అన్నాను
డా.
బబల్యు.
వెల్లుల్లి రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు
ఏ, what is your papa's name? S S జో జ్యోతి. ఎట్లా అన్నారా? లీహాన్ అంటే?
ఏ ఇంట్లో వచ్చినావా? మర్చిపోయి వచ్చినావా? వద్దా?
వద్దొద్దు, పచ్చళ్ళు బయటనే పెట్టుర్రి.
దీని మీద పెట్టండి.
అయిపోయింది. ఏం లేవు నాన్న. ఇది కానీ జర కానిద్దాం దీన్ని. కొంచెం డిస్టర్బెన్స్ గానే ఉంది ఇది.
జహాపన. పేరు పెట్టినరా జహాపన? మా కొడుకు పేరు రా.
గుడ్లు వేసి ఇంకా బాగుండేది, ఆమ్లెట్ వేసి ఉంటే.
చహానా.
అబ్బా.
జహాపన.
బాబా.
ఇంటికి తత్తయ్యే సూప్.
వేస్తా.
మళ్ళా
రెండు సార్లు వేసుకున్నాను.
ఈ షాక్ వచ్చింది. అందుకని చెప్పు.
లేనా నా నుంచి అయిపోలే.
చాలా, ఇంతకంటే ఎక్కువ ఉండదు.
ఇక రారి. అందరు కూర్చుందిరా. కూర్చుని
ఎవరి పేరు నాకు ఇచ్చేసాయి.
చేసుకో.
అన్నీ ఇట్లా పెట్టుకుంటాడు తెలుసా? నన్ను ఊరికే అడగకుండా ఇట్లా పెట్టేసుకుంటాడు.
అందరు రారి అందరూ.
మళ్ళీ బాగా
ఇప్పుడు వదిలేసి.
ఏ చిట్టి, కెమెరా తీసుకుని పో మాదిరి. ఏ బాబా.
ఏయ్, ఏయ్, ఏమి తినండి భయ్.
తినండి మీరు.
తిన్నాక లేదు, ఏయ్, లేదు లేదు.
నీవేది? అగో అన్నయ్య, అన్న, ఇలా కొంచెం చికెన్ పచ్చడి పెట్టవా?
నివా, బస్తాల గ్లాస్.
చికెన్ పచ్చడి ఇచ్చేసేయండి.
ఏయ్, బస్తాల గ్లాస్ ఉన్నాయి.
ఒక్కొక్కరికి ఒక గిత్త, ఒక పీస్.
వేసేయ్.
నేను ఇస్తలేదు, నాకు కూర్చును. సరే దా, గిట్టు కూర్చో.
బాగుందమ్మా, నేను అర్థం చెప్తున్నా నేను. బియ్యం బాగుంది, నాకు నచ్చింది.
రే ఇక్కడ రే.
నాకు పెట్టు. ఓ తినయ్యా, తిను.
సాల్ట్ ప్యాకెట్ ఇక్కడ పెట్టు.
నువ్వు తిరుగుతురా నాది.
అయ్యో, ఇళ్ళకి అడిగినా.
ఇక్కడ ఈ ఫోన్. ఇచ్చి మళ్ళా.
అవును, కలుపుదాం. నాకే అన్న.
ఒకటి వస్తుంది.
శైలజ కేవలం
అజ్జు అజ్జు, నువ్వు సైన్ వేయించుకో అంటుంది. సైన్.
స్టాంప్స్.
కుతి.
స్కూల్ కాలేజీలో వేయించింది.
నాన్న చల్ల ఉంది.
పోతుంది కదా అప్పుడే. Baby, look at me baby, dance.
ఏ తిను, చికెన్ తిను.
ఓ కాకా. ఏ ఏ అంటే చూడరా.
ముక్కలు పడ్డాయి నీకు వాళ్ళే.
ఛానల్. ఇవాళ మేము ఊటీకి వచ్చినాం. ఊటికాడ ఆల్రెడీ తిన్నాం. ఇది బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్ చూడండి. నీళ్ళు పట్టుకొస్తానికి వచ్చినాం. ఇక పూలు పడిగాయా పరమాని అమ్మ నీళ్ళు పట్టుకొస్తానికి వచ్చినాం. ఇప్పుడు రోజు వెళ్ళాలి. మా డాడీ కెమెరా మ్యాన్. ఘోరంగా చలి పెడుతుంది.
पूरा बर्बाद हो गया అంటారా?
పూరా పర్వతం. చాలా చలి పెడుతుంది. అందుకే నేను షెటర్ వేసుకున్నా, డాడీ అన్న షెటర్ వేసుకున్నా. నేను ఒక్కరిని షెటర్ వేసుకొని మా డాడీ క్యాప్ కూడా ఇచ్చిండు. నచ్చితే లైక్ చేయండి. ఎలా అనుకున్నాను నన్ను చెప్పాను ఇదే.
సరే.
రబ్బర్ లెక్క ఉంది, రబ్బర్ రబ్బర్ ఓకే.
తగ్గి నేను ఇది రానా ఇంకే.
மேல இருக்குல்ல.
అట్లా ఇట్లా చెట్లను చూసుకుంటా వెళ్తున్నా.
నేచర్ మంచిగుంది, క్లైమేట్.
నేచర్ మంచిగా ఉంది. ఇంకా క్లైమేట్ నేచరా
నేచర్ కాదు, నేచర్. నేచర్ ఫుల్
క్లౌడ్
కూల్గా ఉంది.
కూల్ ఉంది.
కూల్గా ఉంది. అన్న అడుగుదామా, అన్న ఎట్లుంది?
చల్లగా ఉంది.
క్లౌడ్ ఓకే.
అప్పుడే ఎండ కొడుతుంది, అప్పుడే చలి పెడుతుంది.
అప్పుడే చలి ఉడుతుంది. ఆ చెట్లను చూసేసి ఎలా డాడీ ఏమవుతుంది?
వెళ్ళాక మనం వచ్చినప్పుడు అది కానీ
అంత మష్రూమ్స్ తయారు చేస్తారంట, చూద్దాం. హలో, మా డాడీ ఒక కాడ మష్రూమ్స్ కనిపించినాయంట, ఆడికెళ్ళి చూద్దాం. టేబుల్స్ కదా డిజైన్ మనకి పనికొస్తుంది. ఎందుకంటే నాకు అన్నీ వాటర్
డ్రింకింగ్ వాటర్.
వాటర్ వాడుతుందో బతుకుతాం కాబట్టి వాటర్ ఖచ్చితంగా ఉండాలి. బ్రీతింగ్ కొంచెం ప్రాబ్లం అవుతుంది, బ్రీతింగ్ కొంచెం ప్రాబ్లం అవుతుంది. కొంచెం అంటే కొంచెం అంటే ఎక్కువ కాదు. అదే చల్ల ఉంటుంది కదా, మొత్తం పీల్చుకున్నప్పుడు చాలా ముక్కులల్లా చల్లగా ఉన్నాయి ముక్కుల. క్యాప్ నాలుగు ఉంది. ఏం చెయ్యం, ఓన్లీ హ్యాండ్ వాష్కి, వాష్రూమ్కి, మోషన్కి వీటి మాత్రమే వేస్ట్ అవుతున్నాయి. డైలీ 50 లీటర్స్ ఖర్చు అవుతుంది.
క్యాప్.
ఇటు సైడ్ ఉన్నదా?
మస్తు వస్తుంది.
ఇటు సైడ్ ఉందా?
నే అంటున్నా.
తలకాయ ఇటు సైడ్ ఉందా అన్న? సైడ్ ఎటు side?
Wow, see cherry.
No,
చూస్తున్నా. అమ్మా, విల్లులా ఇంత హైట్ వచ్చినామా?
Mummy, see mummy.
Sleeping lady.
ఇల్లులు చీమలు లెక్కున్నాయి.
Cherry లేరా బంగారు కొండ. చిట్టిపాపలే, అక్కడ చూడు. అబ్బా, అక్కడ చూడు.
Oh, sleeping lady.
అబ్బా, నీదే ప్రపంచం అంతా, నీ రాజ్యం చూడు ఎట్లుందో. అన్నా ఇంకెంతుందానా?
ఇంత హైట్
Dolphin nose.
ఎట్టుంది? ఇట్టుందా? తలకాయ ఇట్టుందా?
చూడండి.
ఉంది చూడ తలకాయ.
ఎంత బాగుందో కదా,
నివా ఏదిరా? లేపురా,
చూస్తా ఉంటే చూడబుద్ధి అవుతుంది కదా.
చూస్తూనే ఉండాలనిపిస్తుంది.
అదే అదే
ఎంత హైట్ వచ్చినాము.
ఓ విండో ఓపెన్ చేసిరే.
అది విండో ఓపెన్ అవుతుంది.
వస్తుంది.
మన సైడ్ వస్తుంది, మన టర్న్.
మన టర్నా? వావ్,
ఓపెన్ చేయరా అర్జున్.
ఇంకా స్లీపింగ్
నీ క్యాప్ ఏది బిడ్డ? మమ్మీ క్యాప్ ఏది?
అనిపిస్తుంది మొత్తం. అదొక స్లీపింగ్ లేడీ. ఇవి అవి రాజ్యంకి చిన్న చిన్న చీమలు.
చెప్పు, ఎంత ఎంత చీమ లెక్కున్నా అని చెప్పు రాజు.
సేమ్ స్లీపింగ్ లేడీ, ఇది చిన్న చిన్న ఓ స్లీపింగ్ అలా స్లీపింగ్ లేడీ ఏమో పెద్ద మనిషి, ఇల్లులేమో చిన్న చిన్న చీమలు.
చెప్పురా. ఇప్పుడు వస్తుంది చూడు లొకేషన్.
రైట్ సైడ్ చూడండి రా, క్రౌన్ లెక్కనేదిరా. అవునా మమ్మీ?
ఇది కాదు.
లెఫ్ట్ సైడ్ చూడు రీ.
లెఫ్ట్ సైడ్ చూడండి రా.
చూడు ఇప్పుడు వాటర్ ఫాల్స్.
ఏ పోతురా వాటర్ ఫాల్.
Water fall.
Water fall. Catherine.
Catherine.
English పేరు. బ్రిటిష్ వాళ్ళు పెట్టేది.
బ్రిటిష్ వాళ్ళు పెట్టారు.
స్లీపింగ్ లేడీ.
ఆ స్లీపింగ్ లేడీ మౌంటైన్స్
ఇదేనా అన్న?
తీసిన వీడియో తీసిన.
అన్న శంకరన్న, ఇదేనా ఇక?
ఇదే లాస్ట్ లాస్ట్.
ఇదే లాస్ట్.
రండి రండి రండి.
வாங்க, வணக்கம். அப்படிதான்.
இங்க அடிச்சிருக்கா.
ఏ நமக்கு தான் அடிச்சு விடு காடு.
కృతిక్.
ఛానల్ తాత, మేము పైనకి వచ్చినాం. ఇల్లు చూడండి, చిన్న చిన్న చీమలకి కనిపిస్తున్నాయి. ఆ బావి చూస్తే ఒక పెద్ద పెద్ద ఇదిగో ఇంత గుడ్డు లెక్క కనిపిస్తుంది, ఒక గుడ్డు లెక్క.
ఏ ఇట్లా కొడతారా మిషన్? ఇట్లా కొడుతుంది మిషన్ ఎంత?
లైట్ చల్.
I love you.
బుట్ట మంచిగా చేసుకోలేదు.
Three.
All is welcome.
All is well. Hanuman. Shooting. అరే అరే, okay okay okay, sleeping lady. అరే కరెక్ట్ అవు, స్లీపింగ్ లేడీ బరాబర్ కరెక్టే ఉంది. అదే అదే అదే.
ఫ్లాష్ లైట్ పెట్టరా?
అన్నా, మా మామ కూడా చూపించానా?
కనిపించింది నాకు.
ఉందా?
ఎన్ని ఒకటి 10 తెమ్మన్నావా?
ఫ్రెండ్స్, ఇప్పుడు అదే కాఫీ చాక్లెట్, అది ఏంటి?
Chocolate coffee.
Chocolate coffee.
కొంత
Free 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 coffee.
కానీ ఇది ఒకటి తీసుకుంటే బాగుంది.
Joint pain, back pain అప్పుడు క్వాలిటీ చూడండి మేడం. జాయింట్ తీస్తారా, కలర్ ఇలాగానే వస్తుంది. ఏం చేస్తారు మనల్ని యూజ్ చేస్తారా? Vegetable beetroot water mix చేస్తారు.
Water.
Beetroot water mix అయినా కలర్ సేమ్ ఇంకే ఉన్నాయి.
ఓకే.
స్ట్రాంగ్ కనిపించలేదు, స్ట్రాంగ్ చూపిస్తున్నాయి.
Okay.
Plastic scale.
Okay.
Touch చేయండి.
Okay, rough.
Plastic scale.
ఒకసారి బాటిల్ ఇవ్వరా?
ఒకే ఒక డ్రాప్ ప్యాకెట్. ये तो मिला, ये तो रॉ मटेरियल. देखो, चिक भी मेल्ट हो जाएगा, इतना स्ट्रांग रहता है. अरे चाय किसका एक चाय बोला ना, प्लास्टिक भी मेल्ट हो जाएगा सर. जम के देखो, मसाला चाहिए వాళ్ళని వాళ్ళని మూసారు అవుతా ना, उसे ये तेल तो मिला, ये तो रॉ मटेरियल.
వాసన వస్తుంది. దానికంటే దానికి ఏం తెలియదు.
అది ఏమన్నా ఎంత అది? 200 ml, 400, 100 ml.
Hi friends, మేము ఏం కొన్నాం చూసారా?
ఇదేమో మాకు, ఇదేమో మా నాన్నకి.
తాతకు.
తాతకి ఏం లేదు, నాన్నకే ఉంది.
ఇదెంత?
ఫ్రెండ్స్, మేము స్లీపింగ్ రెడీ చూపిస్తా.
ఇక్కడ చూడిగా.
ఇదేమో తలకాయ, ఇదేమో కడుపు, అదేమో కాలు.
మేడు.
పండుకున్నట్టు. దంతా కదా.
అవునా, డ్రింకింగ్ వాటర్ ఇవ్వరా?
మంట మంటుందిగా.
క్యారే అజ్జు.
మమ్మీ, అసలు కిచెనే లేదు. కిచెన్ అసలు లేదు. ఉంది.
ఇంకా కాలేదు నాని.
కిచెన్ లేదు. ఉంది టీచర్, లేదు టీచర్, ఉంది టీచర్.
కుతే.
ఇది మండుడు వల్ల, ఇది ఒక్కటి మండుడు వల్ల వాటికి వస్తుంది.
కింది నుంచి మంటనే ఎప్పుడైనా పైది అంటుకుంటుంది.
ఏమన్నా ఆడతారా? ఇట్లా ఇట్లా ఇస్తున్నావు.
ఆ జరిగింది నేను పోయి వంట.
కూర్చోక.
ఏ అంటుకున్నాక ఏంది?
అంటుకుంది కదా అక్క, కూర్చో.
నాకు అసలు
ఏ మొహం కడుక్కోవాల్సిందే.
చల్ల.
వేడి వేడి నీళ్ళు వస్తుంది. నేను మొహం కడుక్కొని డ్రెస్సింగ్ చేసుకొచ్చినాక.
అవునా? జర చెవులో కప్పుకోరాదురా, నువ్వు పెట్టుకోకు, నాకేం.
డాడీ, బెడ్ పైన.
నీది అందులో
ఏడరా?
బెడ్ పైన.
ఆగు,
ఎంత తెచ్చిండాడు? కిలో ఉందా అదే? కిలో ఉందా అదే? కిలో అయిపోయిండు.
ప్లాస్టిక్ కదా. ఉరకకు.
అట్లయితే
బయటకు వచ్చి.
ఏ పరిగెత్తకు, అట్లా దుంకకు. అయ్యో, తినడానికి లేవురా బాబు. వద్దు ఆంటీ, నీకు ఇస్తా పో.
మీది వ్యాన్లోనే ఉంటుంది పైన.
ఒకటి ఒకటి ఒకటి.
వద్దు వద్దు, ఆగు. పోతా తిని ఒక్కని.
మెల్లగా ఉరకకు.
ఏందిరా?
ఏం మంటతో ఆడుతుంటారేంటి?
వాళ్ళు ఇట్లా అనడానికి తీసుకుంటారు.
మీది ఆ బస్సు దాంట్లోనే పైన ఉంటుంది.
ఈడేడు పందిగాడు.
కింద పెట్టినాం.
నువ్వు ఊపోయిందిరా. తాగేటి వాటర్. ఉప్పు అది ఉప్పు. పండుకోపు, చాలా రోజులే పండుకోక.
ఏ అజ్జు, నా ఫోన్ ఏడ పెట్టినా?
కబాబ్ వచ్చింది.
అజ్జు.
కబాబ్.
కబాబ్ అవుతుంది మరి.
అజ్జు, ఊపు. కూర్చో నువ్వు ఇక్కడ.
మళ్ళీ అది ఉన్నంతసేపు అట్లా వస్తుంది. మళ్ళీ పోగానే మళ్ళీ నార్మల్కి వచ్చేస్తుంది. అప్పుడు మళ్ళీ
ఒక పీస్ నాకు కొంచెం తీసి, అదే నేను పెట్టుకుంటా. చిన్న చిన్న పీసెస్ తీస్తాను నేను. దీంతో
కుతి ఊపురా నువ్వు. ఏ కుతి.
నేను పోతే.
నువ్వు అడుగు ఇక ఆడు ఊపుతాడు. ఏ నువ్వు కూర్చోరా, ఆడు ఊపుతాడు.
కూర అయిందా అన్నయ్య?
అజ్జు, అయింది అయింది. అజ్జు అన్నకి అడుగు కూర్చో నువ్వు. చాల్తీ చాల్తీ, జరసేపు ఆగాలరా.
ఇంకోటి వస్తాను, బ్లడ్ తాగుతాను కదా, అవి చిన్న వంశకే ఉంటాయి కదా, కానీ
.
స్లో మోషన్ వేరేది అది తీసినాక. అని ఆ మూతి కాడ పెట్టుకో.
సిటీకి థమ్స్అప్ కింద అయిపోయింది తెలుసా మనం వచ్చినాము.
ఏం పర్లేదన్నా.
థమ్స్ అప్ దొరకలేదు.
నువ్వు బీజా తాగాల్సింది గోవాలో.
లేదన్నా. టైం ఎంత అయింది?
చికెన్ బాగుంది, బాగానే చికెన్.
ఒకటైంది, 5 నిమిషాలు.
ఆ చిన్న.